తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ నెలలో అసలు karkataka rashi వారికి ఏ విధంగా ఉంటుందండి? వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటే ఏంటండి?
karkataka rashi వారికి అసలు ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుందమ్మా. ఇందులో జూన్ మాసం మాత్రం కొంచెం నిరాశాజనకంగానే ఉంది.
జూన్ నెలలో
ముఖ్యంగా సంతాన పీడలు, అంటే సంతానం ద్వారా ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు పిల్లలకి, అలాగే బంధువర్గంలో బాగా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తులు ఎవరైనా మరణ సమస్యలు, తద్వారా సూతకాలు రావటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే అనారోగ్య భంగం, ఆరోగ్యం ముఖ్యంగా రక్త సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉంటాయో, బీపీ, షుగర్ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో వాటి వల్ల ఎక్కువగా తీవ్రత వల్ల ఎక్కువగా బాధపడేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకి అనుకోనటువంటి ఖర్చులు, ఆదాయం తక్కువగా ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏం చేయాల్సి వస్తుంది? అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
అప్పు చేయాల్సి వస్తుంది.
అప్పులు అంటే తప్పువు తిప్పలు భవిష్యత్తులో. కాబట్టి అలాంటి కొంచెం నిరాశాజనకంగా ఉండేటువంటి సమయంగా ఈ karkataka rasi చెప్పుకోవచ్చు. కానీ ఈ karkataka రాశిలో ముఖ్యంగా ప్రథమార్థంలో అంటే జూన్ ఫస్ట్ నుంచి పదిహేనవ తారీఖు వరకు మరి విపరీతమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. అంతవరకు మర్యాదగా గౌరవంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా అగౌరవంగా మాట్లాడడం, అమర్యాదగా మాట్లాడడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. దానివల్ల మానసికమైనటువంటి అప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. మానసిక ప్రశాంతత ఎప్పుడైతే కోల్పోతున్నామో అనారోగ్యానికి దగ్గర అవుతున్నామని అర్థం. కాబట్టి అలాంటివి కొంచెం జాగ్రత్త వహించ వహించాల్సినటువంటి అవసరం అయితే తప్పనిసరిగా ముందు పదిహేను రోజులు మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి.
అంటే పదిహేను రోజులు అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే
ద్వితీయార్థం కొంతవరకు మేలుగానే ఉంది, పర్లేదు.
పర్లేదు,
దీంట్లో విద్యార్థులు విద్యార్థులు కూడా కష్టపడ్డ దానికి ఫలితం అయితే కనపడదు పెద్దగా. మరలా మరలా ప్రయత్నాలు చేయటం, ఫెయిల్ అవ్వటం, మరలా ప్రయత్నాలు చేయటం, అలా అని చెప్పి నేను చెప్పాను కదా అని చెప్పి అసలు ఫెయిల్ అవుతాం కదా అని చెప్పి రాయకుండా ఉండడం కాదు. దానికి కూడా కొన్ని పరిహారాలు ఉంటే పరిహారాలు చేసుకుంటూ ముందుకు వెళ్తే కష్టపడ్డ దానికి ఎంతో కొంత ఫలితం దక్కుతుంది. కాబట్టి తప్పనిసరిగా విద్యార్థులు కష్టపడి చదవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలానే వ్యాపారస్తులు, ముఖ్యంగా వ్యాపారస్తులు కూడాను అప్పులు చేయవలసినటువంటి అవకాశం ఉంటుంది, అవసరం ఏర్పడుతుంది వీరికి. అప్పులు చేసినా కూడాను తద్వారా ఆ వచ్చినటువంటి డబ్బులు కూడా అనవసరమైనటువంటి ఖర్చులు అయిపోయి వీళ్ళ వ్యాపారానికి సహాయపడనటువంటి పరిస్థితిలో అప్పులు కూడా ఏర్పడటం, అప్పు తెచ్చుకుంటారు లక్ష రూపాయలు, ఫలానా బిజినెస్ చేద్దాం, ఈ బిజినెస్లో కాస్త వృద్ధి చేసుకుందాం వ్యాపారంలో అని. కానీ ఈ ఖర్చు అనవసరంగా ఖర్చు అయిపోతుంటుంది డబ్బులన్నీ కూడాను, వ్యాపారం మాత్రం అక్కడే ఉండిపోతుంది. ఈ రకమైనటువంటి పరిస్థితులు కూడా వస్తున్నాయి. కాబట్టి వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇతరులను నమ్మి మోసపోవటం, ముఖ్యంగా సజాతీయ శత్రుత్వం అంటారు దీన్ని. అంటే ఎవరి జాతి, ఇప్పుడు ఒక బ్రాహ్మడు ఉన్నాడు, బ్రాహ్మడే శత్రువు అవుతుంటాడు. రెడ్డీస్ ఉన్నారు, రెడ్డీసే శత్రువులు అవుతుంటారు.
వాళ్ళ వాళ్ళకే ఇంకా.
సజాతీయ శత్రుత్వం, వారి జాతిలోనే వాళ్ళ వాళ్ళలోనే శత్రువులు ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఆహా.
దేనికంటే ఈ కర్కాటక రాశి వాళ్ళ వృద్ధి ఇప్పటి వరకు కూడాను ఒక రకంగా ఉంటే మొన్న మే ఫస్ట్ నుంచి ఒక రకంగా ఉంది. అభివృద్ధి సాగుతుంది, అభివృద్ధి పథంలో సాగుతుంది. భవిష్యత్తు కూడా వీళ్ళకి మంచి రోజులు రాబోతుంది. ఈ పక్కన ఉండేటువంటి వాళ్ళ కుళ్ళు కుతంత్రం ఏదైతే ఉంటుందో, నరఘోష అంటాం కదా, అది పరిపూర్ణంగా చవి చూసేటువంటి రోజులే ఈ జూన్ మాసం అంతా కూడా కర్కాటక రాశి వారి.
అంటే ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉండొచ్చండి?
వివాహ పరమైనటువంటివి అయితే మాత్రం కొంతమేరకు మేలుగా మంచిగానే ఉంటుంది. అంటే ప్రయత్నం చేయాలి, చేస్తే మాసం చివరిలో కుదిరేటువంటి అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అంతవరకు కూడాను చూడటం, ఇది బాగుంది అని ముందుకు వెళ్ళి మళ్ళీ ఆగిపోవటం, మరలా ఇంకో సంబంధం చూడటం, ఈ రకమైనటువంటి ప్రయాసాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ జూన్ మాసంలో చివరిలో ఏదైనా సంబంధాలు చూస్తే తప్పనిసరిగా వాటి వల్ల మంచి యోగం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
అలానే ఇప్పుడు ఉద్యోగస్తులకండి, ప్రైవేటు ఉద్యోగం కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి జూన్ నెలలో ఏ విధంగా ఉండొచ్చు?
ప్రైవేట్ ఉద్యోగస్తులైనా ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులైనా ప్రమోషన్స్ అట్లాంటి వాటికి మాత్రం ప్రయత్నాలు ఈ మాసంలో చేయొద్దని చెప్తాం.
అనుకూలంగా లేదంటారు.
అనుకూలంగా లేదు, ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. తద్వారా ఏంటంటే శత్రువులు పెరుగుతూ ఉంటారు. వీడికి ఇప్పుడు కాదు, ఇప్పుడు కాకపోతే మంచి రోజులు వచ్చిన తర్వాత మళ్ళీ ప్రయత్నాలు చేస్తే బాగానే ఉంటుంది. కానీ ఈ సమయంలో ప్రయత్నం చేస్తున్నాడు, వీడికి మంచి జరగబోతుంది అంటే ఆపటానికి వంద మంది వీళ్ళ మీద పడుతూ ఉంటారు. ఇందాక చెప్పుకున్నట్టు శత్రుబాధ.
అదే.
కాబట్టి వీళ్ళని చూసి జెలస్ ఫీల్ అవటం, ఇట్లాంటి వాటి ద్వారా వీళ్ళకు ఉండేటువంటి వచ్చే ప్రమోషన్స్ అవి కూడాను కావాలని చెప్పి కొంతమంది వ్యక్తులు ఆపేయటం, తద్వారా వీళ్ళు ఎక్కువగా నష్టం పాలవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అట్లాంటి విషయాల్లో కూడాను తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఈ నెల వరకు కూడాను అలాంటి ప్రయత్నాలు చేయకుండా ప్రశాంతంగా ఉండడం అనేది మాత్రం మంచిది.
ఇప్పుడు ప్రయాణాలు ఏ విధంగా ఉండొచ్చండి వీళ్ళకి?
ముఖ్యంగా ప్రయాణ విషయాల్లో మంచి మాట అడిగారమ్మా. ప్రమాదాలు పొంచి ఉన్నాయి
కర్కాటక రాశి వారికి.
కర్కాటక రాశి వారికి. ముఖ్యంగా ఈ మోకాలు దగ్గర నుంచి కింద పాద భాగం వరకు ఏదైతే ఉన్నాయో వాటి బాధల వల్ల ఎక్కువగా సమస్యలు ఏర్పడేటువంటి అవకాశాలు, అంటే కీళ్ళ నొప్పులు రావడం కానీ, వాహన ప్రమాదాలు జరిగి ఈ ప్రాంతాలలో దెబ్బలు తగలటం కానీ, వాటి ద్వారా అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాహన ప్రమా ఈ వాహనాలు కూడా ఏదైనా ప్రయాణాలు ఉంటే అవి కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం. అవసరమైతేనే దూర ప్రయాణాలు చేయండి.
తప్ప ప్రయాణాలు చేయాలి.
ఇప్పుడు లోకల్లో తిరగడం అంటే తప్పనిసరి తిరగాల్సిందే.
అవును.
మరి లోకల్లో యాక్సిడెంట్స్ అవ్వవా అంటే నిజంగా మన టైం బాగుండకపోతే మనం కరెక్ట్గా పోతున్నా మన పక్కన వెనక వచ్చేవాడు కరెక్ట్గా రాడు, అవునా?
అవును.
ఇప్పుడు మంచిగా దారిలో వెళ్తున్న వాడిని గుద్దితే కింద పడిపోయి దెబ్బలు తగిలిన వాళ్ళు ఎంతమంది లేరు? అలాంటి సమయమే ఈ సమయం. కాబట్టి అవసరమైతేనే వాహన ప్రయాణాలు చేయండి, లేకపోతే హాయిగా ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని రామకృష్ణ అంటూ మీ పనులు మీరు చేసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం.
అలానే వీళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదండి? అంటే ఇప్పుడు ఆరోగ్యం సరిగ్గా లేదని చెప్పారు ఎక్కువ, దానికి సంబంధించి.
అవునమ్మా, ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా శుక్రుడు, ఈ శుక్రగ్రహ ప్రభావం అనేది చెడుగా ఉన్నది. దీంట్లో కూడా వీళ్ళకి కూడా చెప్తాను, ముఖ్యంగా సన్నగా తెల్లగా కోలమోహంతో పొడవుగా దాదాపుగా కళ్ళజోడు ఉండేటువంటి వ్యక్తులతో జాగ్రత్త అవసరం. ఇట్లాంటి వ్యక్తుల ద్వారా మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. వీరికి ఈ దోష పరిహారం కావాలి అంటే బొబ్బర్లు ఉంటాయి మనకి కదా.
అవును.
బొబ్బర్లు అంటే అలసందలు అంటాం తెలుగులో. అలసందల్లో కూడా బొబ్బర్లలో కూడా తెల్లవి ఉంటాయి, మరలా బ్రౌన్ కలర్లో ఉంటాయి. ఈ బ్రౌన్ కలరే అలసందలు తీసుకొని చక్కగా ఉడకబెట్టి, అవి నానబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఉడకబెడితే ఉడుకుతాయి. హాఫ్ కేజీ తీసుకొని శుక్రవారం రోజున చక్కగా ఉడకబెట్టేసి వాటిని ఉప్పు ఇవి వేసి తిరగమాత వేసి మంచిగా పోపు వేసి నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకొని ఈ బొబ్బర్లు ఏవైతే ఉన్నాయో బయట ముష్టి వాళ్ళకి కొద్దిగా కొద్దిగా పంచిపెట్టి ఇందాక చెప్పిన విధంగానే దక్షిణ ఎన్ని నోట్లు ఇచ్చినా సరే ఇవ్వండి, దానిలో ఇదేం లేదు. కానీ కాయిన్స్ మాత్రం తప్పనిసరిగా నీళ్ళలో తడిపి ఒక్కొక్కటి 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 చేసుకుంటూ కాళ్ళు కడుక్కొని లోపల ప్రధాన ఆలయం ఏదైతే ఉంటుందో ఆలయానికి ప్రదక్షిణాలు చేసుకొని రావడం ద్వారా వీళ్ళు అనుకునేటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అంటే వీళ్ళకు ఉండేటువంటి సమస్యలు లాభం తెచ్చి పెట్టకపోవడం తీసి పక్కన పెడతాం, నష్టం జరగకుండా ఉండేందుకు ముఖ్యంగా ఇది బాగా పనిచేస్తుంది.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.